ఇక్కడ ఉన్నటువంటి కామ ఊరు పెత్తందారులు పేదల్ని దోచుకుంటున్నారు. కాబట్టి పేదలు తిరుగుబాటు చేయాలి, పేదలు బయటికి రావాలి. ఒక కార్యాచరణ రూపొందిద్దాం. మీ అందరూ కూడా మీరు మా వెనక ఉంటే మేమే మీకంటే ముందుంటాం, మేమే పోలీసులాంటి డబ్బులు తింటాం, మేమే అవసరమైతే తన్నులు తింటాం. కానీ ఇక్కడ కట్టు బానిస వ్యవస్థ నుంచి విముక్తి జరగాల. ప్రధానమంత్రి దాకా పోవాలి. ఒక పెద్ద కార్పొరేట్ కంపెనీ, ప్రపంచంలోనే అతిపెద్ద మూడవ యాజమాన్యం ఇది బిర్లా గ్రూప్. కాబట్టి ఈ కంపెనీ నామ్స్ అండ్ ఫార్మ్స్ అంటే నియమ నిబంధనలను పాటించేటువంటి పరిస్థితి లేదు. ఇది దోపిడీ కాదా? ఏం చేస్తున్నాయి ప్రభుత్వాలు? ఏ ప్రభుత్వాన్నైనా అడుగుతున్నా మనం అడగాలి. మన హక్కుల కోసం, మన కోసం పోరాటం చేసే వాళ్ళదే ప్రభుత్వం. కాబట్టి చెప్పింది కృష్ణా జిల్లా కలెక్టర్ గారు, ఆవిడ కొంత ఫైట్ చేసింది వాస్తవంగా. చాలా వచ్చినటువంటి అక్కడ ఉన్న ఎంఆర్ఓని మొత్తం అందరినీ కూడా, తహసీల్దార్ని, ఫ్యాక్టరీ వాళ్ళని కూడా గట్టిగా దబాయించింది. కానీ ఆవిడ చేతిలో ఎంత ఉంది అధికారం? రాజకీయ నాయకుల చేతిలో ఉంది అధికారం అంతా. కాబట్టి ఈ రాజకీయ నాయకులు మేము అడిగాం, మీ ఎమ్మెల్యేని శ్రీరామ్ తాతయ్యని మేము విజయవాడ నగరంలో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాం. శ్రీరామ్ తాతయ్య గారిని రమ్మని చెప్పాం, వస్తామని చెప్పారు, రాలేదు. ఉదయభాను గారిని కూడా రమ్మన్నాం, నెత్తివాడ రఘురామ్ గారిని రమ్మన్నాం, అందరినీ అన్ని రాజకీయ పార్టీల్ని రమ్మన్నాం. కానీ ఆ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చిన బాలాజీ నాయక్ చెప్తాడు, వచ్చింది రౌండ్ టేబుల్ సమావేశానికి మీకు సంఘీభావంగా, బోధవాడ గ్రామానికి సంఘీభావంగా కమ్యూనిస్టు సంఘాలు మాత్రమే వచ్చినాయి. ఏ ఎర్రజెండాకి పెట్టిందా? ఏ ఓట్లప్పుడు కావాలి కదా మీకు? తెలుగుదేశం వాళ్ళకి ఓట్లు కావాలి, వైసీపీ వాళ్ళకి ఓట్లు కావాలి, బీజేపీ వాళ్ళకి ఓట్లు కావాలి. ఏ ఇప్పుడు ఎందుకు రాదు పిలిస్తే రావాలి కదా. అందువల్ల కార్మికులు ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలను కూడా మేము కోరేటువంటిది, మీరందరూ కూడా వాస్తవాన్ని గమనించండి. ఎంతకాలం ఈ దోపిడీకి గురవుతారు? ఈ దోపిడీని సాగనివ్వకూడదు మనం. అందువల్ల అనేది మనం ఎప్పుడైతే మనలో చైతన్యం వెల్లువిరుస్తుందో, మనం ఎప్పుడైతే అన్యాయానికి వ్యతిరేక తిరుగుబాటు చేస్తామో, వచ్చారు. మేము వచ్చి మేము వచ్చిన రోజున చాలా మంది యువకులు కూడా మమ్మల్ని కలిశారు ఇక్కడ. ఆ యువకులందరూ కదలాలి. పేర్లు మర్చిపోయాను నేను, నాగరాజు ఇంకా కొంతమంది పేర్లు, ఈ బాధితుల కుటుంబాలే. ఇప్పుడు హాస్పిటల్ ఎవరైతే ఉన్నారో వారి అన్నదమ్ములు, వారి కుటుంబ సభ్యులు మేము కలిసాం, మాట్లాడాం. వారందరూ కూడా రావాలి, సంఘటితం అవుదాం, సంఘాన్ని పెడదాం.
ఫ్యాక్టరీ యాజమాన్య సంగతి తేలుద్దాం, దీనికి వత్తాసు పలుకున్నటువంటి ప్రభుత్వ అధికారుల సంగతి తేలుద్దాం. ఎందుకు రాదు? కొండ మీద కోటి దిగి వస్తుంది మనం పోరాటం చేస్తే. ఏం మీరు ఆవేశం వెల్లుబుకలా వెల్లుబట్టి ఫ్యాక్టరీ గేటుని ట్రాక్టర్తో గుద్దించి లోపలికి పోయారు. ఆ చైతన్యం ఉండాలి ప్రతి ఒక్కరిలో. అది అందరితో చల్లారిపోకూడదు. యాభై లక్షలతోటి ఇరవై ఐదు లక్షలతో చల్లారిపోకూడదు. మేము అడుగుతున్నాం, వీళ్ళు తిరిగి కోలుకునేంత వరకు కూడా నెల నెల లక్ష రూపాయలు గౌరవ వేతనంగా ఇవ్వమని చెప్పేసి ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ సిమెంట్ ఫ్యాక్టరీ ఎవరైతే అధికార యంత్రాంగం ఉన్నదో, ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించడానికి జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటారు, ఒక జడ్జి గారితో న్యాయ విచారణ జరిపించమని చెప్పేసి మేము కోరుతున్నాం. అప్పుడు కానీ వాస్తవాలు బయటికి రావు. వాస్తవాలు బయటికి వస్తే ఎలా జరిగింది ప్రమాదం, ప్రమాదానికి బాధ్యత ఎవరు? అందువల్ల సోదరులారా, మేము విజ్ఞప్తి చేసేటువంటిది, ఇవాళ మేము ఒక సాహసమే చేశాం. నిజంగా ఇక్కడేమైనా కమ్యూనిస్ట్ పార్టీ ఏమి లేదు గోదావరి గ్రామంలో, మీకు తెలుసు కదా, లేదు. అయినా కూడా అయినా వెళదాం, కార్మికులకి నచ్చ చెబుదాం. కార్మికులు కట్టు బానిసల్లాగా బతుకుతున్నటువంటి పరిస్థితులు అది. గోదవాడ గ్రామం దోపిడీకి గురి చేస్తున్నారు. విజయవాడ పక్కన జగ్గయ్యపేట పక్కనే ఉన్నటువంటి ఒక చిన్న గ్రామాన్ని బందిపోట్ల కంటే దారుణంగా ఫ్యాక్టరీ కార్మికులు దోచుకు తింటున్నాయి. రాబందుల సంగతి తేల్చాలి. కాబట్టి లేకపోతే మేము కమ్యూనిస్టులమే కాదు అనేటువంటి అభిప్రాయంతో మేము ఈ ఊరు వచ్చాం. అందువల్ల సోదరులారా, మమ్మల్ని నమ్మండి. మమ్మల్ని నమ్మాలి అంటే మా మీద మీకు విశ్వాసం ఏర్పడాలి. మాయ మాటలు చెప్పేటువంటి సంస్కృతి మాకు లేదు, కట్టుకథలు చెప్పేటువంటి సంస్కృతి మాకు లేదు. అందువల్ల ఖచ్చితంగా ఈ ఫ్యాక్టరీ యాజమాన్యానికి శిక్షించాలి. అల్ట్రాటెక్ బాలాజీ సిమెంట్స్ మరొక ప్రభుత్వం వైపు నుంచి యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. పాతిక లక్షల రూపాయలు గాయపడిన వారికి, ఇంకా కొంతమంది నేను అనకూడదు ఈ వేదికపై నుంచి, అరవై శాతం పైబడి ఒళ్ళు కాని వారు ఎవరు కూడా నాకు తెలిసినంత వరకు బతికి బతకట్ల. కానీ మనం కోరుకుందాం, మనం ఆశాజీవులు, మన కుటుంబాలు, మన పిల్లలు, మన అన్నదమ్ములు, మన సోదరులు మృత్యువుతో పోరాడుతున్నారు. కాబట్టి ఇంకెన్ని మరణాలు సంభవిస్తాయో పదహారు మందిలో. కాబట్టి ఇది భవిష్యత్తులో మరే ఎటువంటి దుర్ఘటన జరగకుండా ఉండటానికి అవసరమైతే స్తంభింపజేద్దాం గోదవాడ గ్రామాన్ని, జాతీయ రహదారిని స్తంభింపజేద్దాం, యాజమాన్యాన్ని స్తంభింపజేద్దాం. ఆ వైపుగా మన పోరాటం వెళితే గేట్లతోటి ట్రాక్టర్లు గుద్ది ఎలా వెళ్ళి న్యాయం జరిగిందో, కలెక్టర్ దిగి వచ్చిందో, ఎమ్మెల్యే దిగి వచ్చాడో ఆ పోరాటాన్ని మనం చేయాలి. ఖచ్చితంగా ఈ ఫ్యాక్టరీ దృష్టికి పోవాలా, అసెంబ్లీ దృష్టికి పోవాలి, ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళాలి. వెళ్ళినా కూడా ఏమి చేయనట్టు మాట. నేను కార్మిక మంత్రి సుభాష్కి ఫోన్ చేశారు, రామచంద్రపురం ఎమ్మెల్యే అయినా. ఇంతమంది ధర్నా జరుగుతుంటే మేము వినతి పత్రం ఇస్తామని చెప్తే మీరు కనీసం ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కూర్చున్నారని చెప్పారు. అలా నేను వచ్చేస్తాను, మంగళవారం వచ్చేస్తున్నాను. మంగళవారం అంటే నిన్న విజయవాడ వస్తాను, నిన్న క్యాబినెట్ జరిగింది, ఆయన మనకి అడ్రస్సే దొరకలే. ఎందువల్ల కనీసం ప్రభుత్వం వైపు నుంచి నష్టపరిహారాన్ని మనం కోరాలి, ప్రభుత్వం దీనికి నైతిక బాధ్యత వహించాలి. అందువల్ల సోదరుల మీరందరూ కూడా చేయాలని, మీరు ఈ సభలో ఏ నిర్ణయం చేస్తే ఆ నిర్ణయానికి మేము కూడా కట్టుబడి ఉంటాం. మీరే నిర్ణయం చేయండి, మేము చెప్పాం కాదు. ఏం చేద్దాం మనం, ఈ పోరాటాన్ని ఎలా నిర్వహిద్దాం? ఫ్యాక్టరీ కార్మికులు కూడా గ్రామస్తులకి సహకరించాలి. గ్రామస్తులు పోరు చేసేటువంటి పోరాటానికి ఫ్యాక్టరీ కార్మికులు బయటికి రావాలి, కాంట్రాక్ట్ కార్మికులు బయటికి రావాలి, పర్మనెంట్ కార్మికులు బయటికి రావాలి, సంఘం ఏర్పడాలి, యూనియన్ పెట్టాలి. దానికి మీరందరూ కూడా సిద్ధం కావాలని చెప్పి నేను కోరుతూ, చనిపోయినటువంటి ప్రమాదంలో తీవ్రమైన గాయాలతోటి ఒళ్ళు కాసేపటువంటి నలుగురు సోదరులకు ఆవుల వెంకటేష్, పరిటాల అర్జునరావు, బాణావత్ స్వామినాయక్, వంద శివనారాయణ నలుగురు సోదరులకు కూడా మరోసారి జోహార్లు అర్పిస్తూ భవిష్యత్తు పోరాటానికి మేమంతా కూడా సిద్ధం కావాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా మీతో మేము భుజం భుజం కలిసి మేము పోరాటం చేస్తాం, మీరు సిద్ధం కండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.